హాయ్ హలో అందరికీ. ఈరోజు మనం మెథడాలజీ క్లాస్లో ఉన్నటువంటి మ్యాగ్జిమ్స్ ఆఫ్ టీచింగ్, బోధనా నియమాలు లేదా సూత్రాల గురించి ఈ టాపిక్లో నేర్చుకుందాం. ముఖ్యంగా మనం ఈ క్వశ్చన్ ఒకసారి చూసినట్టయితే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి ఒక బిట్ని ఒకసారి అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రభావవంతమైన అభ్యసన కొరకు సరైన బోధనా వ్యూహాన్ని రూపొందించడానికి ఉపాధ్యాయుడు ఈ క్రో ఈ క్రింది బోధనా నియమాలను దృష్టిలో ఉంచుకోవాలి. ఏ తెలిసిన దాని నుండి తెలియని, బి సులభం వాటి నుండి కష్టమైన వాటికి, సి మూర్తమైన వాటి నుంచి అమూర్తమైన వాటికి, డి నిర్దిష్టమైన వాటి నుంచి సాధారణమైన వాటికి, ఈ మొత్తం నుండి భాగాలకు. అయితే ఈ క్వశ్చన్ చూస్తే మనకు ఏ అకాడమీ బుక్లో కూడా కనిపించదు. మరి ఈ క్వశ్చన్ ఎక్కడి నుండి వచ్చింది అనేటువంటి దానికి మనకు ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి ఈ క్వశ్చన్ వచ్చినట్టుగా మనం గమనించవచ్చు. మనకు తెలుగు అకాడమీ బుక్లో ఎక్కడ కూడా దీనికి సంబంధించింది డీటెయిల్గా లేదు. దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మ్యాగ్జిమ్స్ ఆఫ్ టీచింగ్, మనకి ఇక్కడ సుమారు పదకొండు రకాల మ్యాగ్జిమ్స్ ఆఫ్ టీచింగ్, బోధనా సూత్రాలు అనేటువంటివి ఉంటాయి. మ్యాగ్జిమ్స్ ఆఫ్ టీచింగ్ని తెలుగులో బోధనా నియమాలు, బోధనా సూత్రాలుగా కూడా చెప్పడం జరుగుతుంది. బోధనా నియమాలు, బోధనా సూత్రాలు ఒకసారి వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్లీ ఈ బోధనా నియమాలు అనేటువంటివి బోధనలో ఉపయోగించేటువంటి ప్రాథమిక సూత్రాలుగా ఉపయోగపడతాయి. అంటే ఏ బోధనైనా సరే చేయాలి అంటే ఈ సూత్రాలను ఉపయోగించే మనము ఉపయోగించడం జరుగుతుంది. విశ్వవ్యాప్తంగా అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి విద్యా వ్యవస్థలో ఏ దేశంలో తీసుకున్నా వీటిని అనుసరించే మనం ఫాలో అవ్వడం జరుగుతుంది. మనం ఇక్కడ ఒక చిన్న కోడ్ ద్వారా దీన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. కోడ్ కేసీఎల్, మీరు తెలుగులో కంటే ఇంగ్లీష్లో గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. తెలిసిన దాని నుండి తెలియని దాని వైపు, నౌన్ టు అన్నౌన్. రెండవది మూర్తం నుండి అమూర్తం వైపు, concrete to abstract. Third local to global, స్థానికత నుండి ప్రపంచం వైపు. ఈ మూడు కూడా మనకు ఎన్సిఎఫ్ గుర్తించినటువంటివిగా చెప్పుకుంటాం. Code K C L, known to unknown, concrete to abstract, local to global.
మరి ఒక మూడు చూద్దాం. త్రిబుల్ ఈ, మనకు త్రిబుల్ ఈ అనేటువంటి ఇంజనీరింగ్ కోర్సులో ఉంటుంది, ఆ కోడ్ గుర్తుంచుకోండి. ఈజీ టు డిఫికల్ట్, సులభం నుండి సంక్లిష్టం లేదా క్లిష్టత వైపు. ఎగ్జాంపుల్ టు ప్రిన్సిపుల్స్, ఉదాహరణ నుంచి సూత్రాల వైపు. Experience to rational or empirical to rational, స్వ అనుభవం అంటే స్వంత అనుభవం నుంచి హేతుబద్ధత వైపు. ఈ మూడు అంశాలు కూడా triple E, easy, example, experience or empirical, ఈ మూడు అంశాలు త్రిబుల్ ఈ అనేటువంటి దాంతోనే స్టార్ట్ అవుతుంది, ఇది గుర్తుంచుకోండి. మరి ఒకటి కోడ్ ఏఎస్ఓ. ఏఎస్ఓ అనగా మనకు అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ అనేటువంటిది గుర్తుంచుకోండి. A for analysis to synthesis, విశ్లేషణ నుండి సంశ్లేషణ వైపు. S for specific to general, ప్రత్యేకత నుండి సాధారణీకరణ వైపు. Over to details, over to details, సమీక్ష నుంచి భాగాల వైపుగా గుర్తుంచుకోవాలి. A S O analysis, specific, over. Next code W P. W P means whole to parts. First one whole to parts. Next psychological to logical, psychological to logical. ఇవన్నీ కూడా మనకు సుమారు పదకొండు ఉన్నాయి. ఈ పదకొండింటిని మనం గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియోని మళ్ళొకసారి మీరు డెప్త్గా చూసినట్టయితే, నోట్ చేసుకున్నట్టయితే రాసుకోవచ్చు. అయితే మనం బోధను అనుసరించేటప్పుడు ఈ క్రింది అంశాలని తప్పకుండా పాటించాలి. ఈ అంశాలని తప్పకుండా మనము పాటించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు వస్తేనే మనము వీటిని చేయగలుగుతాం. మెయిన్గా ఒకసారి దీన్ని చూసే ప్రయత్నం చేయండి. బోధనా సూత్రాలు లేదా బోధనా నియమాలు, దాని తర్వాత మనకు బోధనా నైపుణ్యాలు కూడా తెలియాలి. దానితో పాటు బోధనా పద్ధతులు, బోధనా ఉపగమాలు, బోధనా వ్యూహాలు. మనకు అకాడమిక్ టెక్స్ట్ బుక్లో కేవలం బోధనా నైపుణ్యాలు, బోధనా పద్ధతులు, బోధనా ఉపగమాలు మాత్రమే ఉన్నవి. బోధనా నియమాలు కానీ బోధనా వ్యూహాలు కానీ మనకి ఎక్కడ కనిపించకపోవచ్చు. అవి మనకు ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి మాత్రమే వాటిని తీసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం. ఒకసారి.
ఈ క్వశ్చన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రభావవంతమైన అభ్యసన కొరకు సరైన బోధనా వ్యూహాన్ని రూపొందించుకోవడానికి ఉపాధ్యాయుడు ఈ క్రింది బోధనా నియమాలను దృష్టిలో ఉంచుకోవాలి. ఈ బోధనా నియమాలు అనేటువంటివి తెలిసిన దాని నుండి తెలియని, known to unknown, easy to difficult, సులభమైన వాటి నుంచి కష్టమైన వాటికి, కాంక్రీట్ టు అబ్స్ట్రాక్ట్, మూర్తమైన వాటి నుంచి అమూర్తమైన వాటికి, పర్టిక్యులర్ టు జనరల్, నిర్దిష్టమైన వాటి నుంచి సాధారణమైన వాటికి, వోల్ టు పార్ట్స్, మొత్తం నుంచి భాగాల వైపు. సో ఇందులో ఇచ్చినటువంటి అన్నీ కూడా సరి అయినవే. ఇవన్నీ కూడా సరైనటువంటి ఆన్సర్స్గానే చెప్పుకుంటాం. మీరు ఈ పదకొండు బోధనా నియమాలు నేర్చుకోవడం ద్వారా మీకు సమస్య పరిష్కార పద్ధతి, ప్రాబ్లమ్ సాల్వింగ్ అప్రోచ్కు సంబంధించినటువంటి అంశాలు కూడా మీరు ఈజీగా గుర్తుంచుకునే ప్రయత్నం చేస్తారు. ఒకసారి మీరు ఆ సమస్య పరిష్కార పద్ధతికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఒకసారి చూడండి. చూస్తే మీకు ఇది నేర్చుకోవడం ద్వారా అది చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనండి, thank you.